ఇది వచ్చేసి మనం ఎందుకు చెప్తున్నామంటే ఇంతసేపు కూడా మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే పాత వెరైటీలు ఇప్పుడున్న వాతావరణానికి తట్టుకోవట్లేదు. అది ఎందుకోసం కొంతమంది బాగా వస్తున్నాయి, ఇవే బాగా వస్తున్నాయి, కొంతమందికి ఈడ కూడా ఉంటుంది ఆలోచన, ఉండదని కాదు. మీ మెయింటెనెన్స్ ఎంత దమ్ముందో ఆ పొలం దగ్గర ఎంత దమ్ముంటేనే అంతవరకు వచ్చింటది. ఇది ఈ హనుమ ఏడు వందల అరవై మూడు అనే విషయానికి వస్తే కొంచెం అవలీలుగా తెలిసి తెలియని రైతు కూడా మెయింటెనెన్స్ పరంగా ఇబ్బంది, అసలు నాకు తెలియదండి అనే రైతు కూడా మెయింటెనెన్స్ చేసుకొని ఎకరానికి ఇరవై క్వింటాల నుంచి నలభై క్వింటాల మధ్యన పండించుకోవచ్చు. దీన్ని మినిమం ఒక పది క్వింటాలు కూడా అండి అవసరమైతే. మేజర్గా తొంభై రోజుల్లో పంట కూడా అయిపోతుంది అవసరమైతే. కంటిన్యూ చేసుకుంటూ వస్తే కంటిన్యూ వస్తుంది. లేదు శాతకాదు రైతుకి నీళ్లు లేవు ఏం లేవు అనుకుంటే వదిలేసిన పది క్వింటాలు కానీ పండించుకోవచ్చు. మీరు చూస్తున్న ఈ ఈ తోట మొత్తం వచ్చేసి నాలుగున్నర ఎకరాలు. ఫస్ట్ కోతకి యాభై మూడు క్వింటాలు అమ్ముకున్నాడు. ఒకసారి ఇరవై వేలు పోయింది, ఒకసారి పదహారు వేలు పోయింది. రెండో కోతది ఇప్పుడు ఏసీలో పెట్టొచ్చినాడు. మొన్న తొంభై ఆరు సంచులు అయింది. ఇది ఒక నలభై ఐదు క్వింటాలు అవుతుంది. అంటే రెండు కోతలే అమ్మినది. ఇప్పుడు మిగతాది తోటలో ఉన్నది మీరు చూసినారు. ఇది కూడా ఈజీగా దగ్గర దగ్గర ఎనభై నుంచి వంద క్వింటాలు అవుతుంది మీకు అందాజుకి మీరు చూస్తున్న ప్రకారం. చూసి వచ్చినారు కదా స్వామి అంతా మొత్తం కదనా? ఓకేనండి, మీరు చూసి వచ్చిన ప్రకారం ఈ హనుమ ఎలా ఉంది?
బాగుంది.
అంటే ఏ విధంగా దీంట్లో లక్షణాలు ఏమని చెప్తారా?
లక్షణాలు ఏం లేదు, ఆకు కూడా బాగుంది, కొమ్మ నాణ్యత బాగుంది.
ఇంతవరకు తెగులు తట్టుకునేదంటే గ్రేడింగ్ అంతే.
ఆ
తర్వాత రెండోది వచ్చేసి నీకు పూత
తెగులకి
ఆ
పట్టింది కూడా ఎక్కడ కూడా పూత కూడా ఏది రాళ్ళు తీగలు కూడా లేవు.
ఆ పూత కూడా ఇప్పుడు ఒక నిమిషం అండి. ఇప్పుడు గెనుపు ఉంది మనకి, ఇది ఇదే చూపిద్దాం, ఎక్కడ అవసరం లేదు, ఇదే ఎగ్జాంపుల్. ఆ ఏం కాదులే. ఇప్పుడు ఇక్కడ చివరి వరకు కాయ స్టెప్ బై స్టెప్ ఎక్కడ ఆకు కన్నా కాయలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
మీకు ఇంకొకటి ఏంటంటే అన్ని వెరైటీల కంటే కొంచెం ఎర్లీ కాపంటే తొందరగా కాపు అనమాట.
మేజర్ స్వామి మీరు ఇంకా దీన్ని ఒకటే చేయాల. తోట నాటినాక నలభై ఐదు రోజుల్లోపే పూత పిందె స్టార్ట్ అవుతుంది. దాన్ని తెంపేసి గాని ఒక రెండు సార్లు పచ్చికాయ అమ్ముకుంటావో లేదంటే ఊరికే తోటలోనే మురుగని అవసరమైతే అట్లా చేసినావంటే హండ్రెడ్ పర్సెంట్ మిగతా వెరైటీలతో పోల్చుకుంటే పక్కా ఎక్కువ దిగుబడి సాధించవచ్చు, ఇంకా ఎక్కువే.
తొలి కోత తెంపేయాలి.
ఆ పచ్చికాయ తెంపేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. కొంతమంది మన ఏరియా ఏం చేస్తున్నారంటే మాకు ఏడ స్వామి అదంతా రిస్క్, తొందరగా అయిపోవాలా అనే లెక్కలో ఉండే మనం కూడా ఈ రోజు కూడా ప్రతి రైతన్న దెబ్బతినేది కూడా ఆడే
మొత్తం పండుగ అయితే కాబట్టి.
ఇంత పెట్టుబడి పెట్టి పండుగ ఇవి అట్లా ఎట్లా అని
స్వామి. ఆ అట్టే వదిలితే పండేమవుతుంది కానీ తోట పెరగదనమాట, కొద్దిగా స్లోగా ఉంటది ఇది. మొత్తానికి మీరు తోట మొత్తం తిరిగి వచ్చిన ప్రకారం ప్రతి ప పది మంది రైతులకు చెప్పుకోవచ్చా దీన్ని?
సో ఈ దీని నాణ్యతను కూడా
బాగా చెప్పు.
ఆ
ఈ ఇత్తనం నాణ్యత ఏమో కానీ కొమ్మ కొమ్మకి నీకు అసలు వేస్ట్ కొమ్మ అనేదే లేకుండా కాయ ఉండడం అంటే ఇది చాలా వెరైటీ అయింది.
అది దీంట్లో ఈ Ravi Hybrid Seeds లో
హనుమ అంటే హనుమే.
జంప్ జంప్ అట్లే ఉండగా
ప్రతి సంవత్సరం అది చూపిస్తాం, రైతు చూపిస్తున్నాడు కదా పొడవు ఎంత ఉందనేది చూపి దగ్గర దగ్గర
ఎయిట్ నైన్ వైట్ మోడల్
అవి వెయ్యి ఎనభై ఒకటి కాదులేండి స్వామి, అది వేరు ఇది వేరు.
మోడల్ అంటే
ఆ చూడ్డానికి అట్లా కనిపిస్తుంది కాపు అనేది అదే.
ఆ కాపుకి ఇంకా డబల్ అది.
అది వేరు ఇది వేరు కాపు. మేజర్ గా ఇంకోటి స్వామి వచ్చేసి ఇక్కడ వచ్చేసి మేజర్ గా ఇంకొకటి, ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం దాదాపు ఒక మూడు వేల వెరైటీల మీద రీసెర్చ్ చేస్తుంది.
అంటే మనం అన్ని డిలక్స్లే వేస్తాం మొత్తం. మీరు అన్నట్టు ఇప్పుడు వేరే రకాలు వేరే కంపెనీలే కూడా వేసుకుంటున్నాము. దాంతో పాటు ఒక ఎకరా మీరు ఎన్ని ఎకరాలనే వేసుకోండి. ఎందుకంటే రైతు అనేది సంవత్సరం పొడవునా కష్టపడతాడు కాబట్టి మనం ఒక ఒక్క సంవత్సరం లాస్ అయినామనుకో ఎంత లాస్ అవుతాం అనేది మనకే తెలుస్తుంది.
గజ్జికాయ కాసినట్టు కాసింది కదా ఇది వైరస్ కాదు కాపు
ఇంకొకటి ఏంటంటే మీరు రెండు మూడు ఎకరాలు వేసే వాళ్ళు ఒక అర్ధం ఎకరనో ఎకరనో వేసుకొని చూడండి. మీకు దానిలో దాంతో పాటు ఇది ఎట్లా ఉంటుంది, తెగుళ్ళ పరంగా కానీ, మీకు కాపు పరంగా కానీ,
తెగులు
అది.
మీకు దిగుబడి పరంగా కానీ.
సార్ ఇంతవరకు ఇది నిలబడమే గ్రేడ్ ఇది.
ఇంతవరకు ఉన్నదంటే కూడా మీకు
అంటే ఇప్పుడు కరెక్టే నిలబడడమే గ్యారంటీ కరెక్టే, కానీ
ఇప్పుడు ఎన్ని ఎకరాలు వేస్తారు పెద్ద మీరు? ఎకరా. ఎకరా అంటే మీకు ధైర్యం తక్కువ రావచ్చు, కొత్త వెరైటీ అనుకుంటారు. కానీ ఇది రెండవ సంవత్సరం బండి కాబట్టి మంచిగా ధైర్యంగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మూడు నాలుగు ఎకరాలు వేసుకునే వాళ్ళు ఒక ఎకరమైనా పెట్టుకొని చూడండి. మేమే మీకు బలవంతంగా
సార్ కాడ లా వస్తుంది, చెట్టు పెరుగుతుంది, అక్కడి నుంచి కొమ్మల కొమ్మలకి కాయలు ఉంటాయి, సరిపోతుంది
ఎక్కువ కాపు వస్తుంది, బ్రాంచెస్ ఎక్కువ అయితే కాయ అయిపోతుంది.
అది కూడా కాదు.
మీరు ఇంకోటి ఏంటంటే ఇది వచ్చేసి తొందర కాపు. మనం డీలక్స్లు అంటే డెబ్బై రోజులు దాటిన తర్వాత కాపు సెట్ అవుతుంది. మీకు ఇది ఎర్లీ కాపు అనమాట. నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు అరవై రోజుల మధ్యలో కాపు సెట్ అవుతుంది.
అంతేలే.
మనం ఏదన్నా వచ్చింది మీకు వర్షాలు వచ్చాయా లేదా తామర పురుగు వచ్చా అంటే కూడా ఏదో ఒక కాపు సెట్ అయినా మీకు ఏదో పది క్వింటాలు వచ్చినా రైతు పెట్టుబడి పూర్తి వెళ్ళిపోతుంది.
నీకు ఈ ఈ అట్లాగా కాదు సార్, ఇంత మాత్రం కాపు ఉండదంటే నాలుగు కోతలు చాలు రైతు.
అది అది ఇప్పుడు ఈ టైంలో ఈ కాపు ఉందంటే అదే కదా
అన్న నేను ఏమంటున్నానంటే ఇంకొకటి ఏంటి అంటే
రెండు
ధైర్యం.
ముఖ్యంగా మీరు మీరు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే అందరికి ఇదే విధంగా వస్తుంది, అందరికి ఇట్లనే పండుతుంది అని చెప్పలేము.
అయిపోయిందంటే ఇప్పుడు మూడోది.
అదే అదే అదే
భూమిని బట్టి కూడా వస్తాయి సార్, భూమిలో సారము నీళ్ళని బట్టి ఉన్నది, నీళ్ళు భూమిని బట్టి ఉండడం వల్ల
భూమిని బట్టి భూమిని బట్టి వస్తుంది, వాతావరణాన్ని బట్టి వస్తుంది, నువ్వు చేసే పెట్టుబడిని బట్టి వస్తుంది.
దాన్ని కూడా ఐదు జాన్లు పెట్టాడు. జాన్లు అంటే
ఉండదు,
మన తెలుగు రాష్ట్రాల కంపెనీ. మీరు ఎనీ టైం ఎప్పుడైనా Ravi Hybrid Seeds అని గూగుల్లో కొట్టినా వస్తుంది, యూట్యూబ్ ఛానల్లో కొట్టినా వస్తుంది.
కొండ కొట్టిన వస్తుంది, దొరుకుతుంది అన్న.
ఒక్క నిమిషం స్వామి, ఇక్కడ ఒక్క నిమిషం. అది ఏం చెట్టు మీరు చెప్పండి దాన్ని? మిరప హనుమ అనుకుంటున్నారు, దేన్ని అనుకుంటున్నారు?
కలిపి
దీన్ని కల్తీ ఏంటికైతుంది? కరెక్ట్ చెప్పండి మీరు.
అంతే కాదు మనమే
అది హనుమ కూడా కాదు అది. చెప్పండి మీరు, చెప్పండి అది కాదు స్వామి, చెప్పండి, చూసి చెప్పండి.
కంపు వచ్చేది అది.
ఇది బ్యాడ్లో వచ్చే సంబంధం రకంగా ఉండదు అది.
డిలక్స్ చూడండి స్వామి, అది డిలక్స్.
ఇది డిలక్స్ చెట్టు.
ఇప్పుడు డిలక్స్ కి పైన ముదురు ఎంత ఉంది చూడండి ఒకసారి, ఆకు చూపిస్తాం పైన.
ఇది ఇది విత్తనాలు కానీ ఎందుకు ఉండవు.
తెగులు వచ్చింది
అది కాదు స్వామి, మీరు అది కాదు చూపించాల్సింది. ఇప్పుడు ఈ ముదురు చూడిపి
ఇది ముడత పైన
అదే అదే
ఈడ ఎంత ఉంది దీనికి చూడు స్వామి మీరు పక్కన.
దీనికి ముడత లేదు, దీనికి లేదు.
ఎప్పుడు ఇది ఆయన ఆయన పొలంలో గ్యాప్లు వేసుకున్నాడు ఏమో మనకు తెలియదు.
ఎక్కువ దానికి. అవును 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 లేదు.
ఇప్పుడు మన హనుమకాయలు చూద్దాము, దాన్ని చూపిద్దాంగా.
అంతే అంతే
డిలక్స్ ముడితే దీనికి ముదురు ఎంత ఉంది, దీనికి ఎంత ఉంది, ఏడనే తేడా గమనించవచ్చు మీరు.
అదే అదే.
మరి పైన పూర్తి తగ్గింది.
మీరు ఏదైనా ఒక రకాన్ని పరిచయం చేయాలంటే రైతు ద్వారానే అండి, అది మేజర్ గా. సరే వెళ్దాం పదండి.
Maybach music.
Can anybody out there hear me? Hear me?